అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నెల్లూరులో ఉన్న మాజీ శాసనసభ్యుడు, అలాగే గత ఎన్నికల్లో ఎన్నికల నియమాలను నియమావళిని ఉల్లంఘించి పోలింగ్ బూత్లోకి చొరబడి అక్కడున్న ఈవీఎంను పగలగొట్టిన కేసులో ముద్దాయి అయిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే అతన్ని పరామర్శించేదానికి ఈరోజు నెల్లూరు జైలుకు వెళ్ళడం జరిగింది. నేను మీ దృష్టికి కొన్ని విషయాలు తీసుకోబోదలిచాము. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఈరోజు మీరు ఆ జైలు పర్యటనకు వెళ్ళారు. అక్కడ మీరు పరామర్శించింది కేవలం మీ మాజీ ఎమ్మెల్యేనే కాదు, ఎంతో పవిత్రమైన వ్యవస్థ ఎలక్షన్ కమిషన్ అనేది రాజ్యాంగ రాజ్యాంగబద్ధంగా భారతదేశంలో ఎన్నో సంవత్సరాలుగా నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించే కార్యక్రమంలో ఎక్కడా లేని విధంగా అవకతవకలు జరిగిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది మాచర్ల. గత నాలుగు పర్యాయాలు అక్కడ శాసనసభ్యుడిగా ఉన్న ఈ రామకృష్ణారెడ్డి అనే అతను మొన్న ఎన్నికల్లో బూతులేకి చొరబడి ఈవీఎం బాక్స్ను పగలగొట్టి, అదే కాకుండా అక్కడ తెలుగుదేశం పార్టీ ఏజెంట్గా ఉన్న శేషగిరిరావు అనే అతను అడ్డుపడితే ఆయన మీద కూడా దాడి చేయడం జరిగింది. ఇదంతా గత ముప్పై రోజులుగా సోషల్ మీడియాలో అయితేనేం, ప్రెస్లోనైతేనేం ఎక్కడ చూసినా మనం చూస్తూనే ఉన్నాం. అంత ప్రజల్లోకి వెళ్ళ వెళ్ళిన ఘటన ఏదైనా ఉందంటే ఈ ఇష్యూనే ఉంది. దాన్ని కూడా తప్పుదారి పట్టించే విధంగా దాంకొని హైకోర్టును ఆశ్రయించి అక్కడ బెయిల్ రాకపోవడంతో తానంతకు తానే వచ్చి ఈరోజు లొంగిపోవడం జరిగింది. అలాంటి వ్యక్తిని నువ్వు పరామర్శించడం జరిగింది. దానికి మేము కూడా ఏం విమర్శించాం, ఎందుకంటే ఎట్లయినా కానీ మంచోడో చెడ్డోడో అతను నాలుగు పర్యాయాలు శాసనసభ్యుడిగా నీ వెంటే నడిచాడు కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళడం మేము కూడా సంతోషిస్తున్నాం. అంతేగాని నువ్వు ఆ సంఘటన వదిలేసి మా ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి మీద, ఇప్పుడున్న ప్రభుత్వం మీద కొన్ని చురకలు అంటించారు మీరు. దాని కౌంటర్గానే నేను ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాను. ప్రజల దృష్టికి కూడా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాం. ముఖ్యంగా మాచర్ల విషయానికి వస్తే ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాలు నరమేధం జరిగిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో మాచర్లే అని అందరికీ తెలుసు. పల్నాడు జిల్లాలోనే ఎక్కడ ఏ సంఘటన టీవీలో వచ్చినా, సోషల్ మీడియాలో వచ్చినా, ప్రింట్ మీడియాలో వచ్చినా ఫస్ట్ అందరినీ ఆకర్షించే దృష్టి కేవలం మాచర్లే. అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన అయితేనేం, ప్రజలపైతేనేం దాష్టికంగా ఆ రోజు ఉన్న శాసనసభ్యుడైతేనేం, అతని సోదరుడైతేనేం దాడులు చేయించడం, దాడులు చేయడం జరుగుతూనే వచ్చింది. ముఖ్యంగా రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకొని వస్తున్నా. తోటా చంద్రయ్య అనే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్త, అతన్ని ఏ విధంగా నడి రోడ్డుపై చంపారో అందరికీ తెలుసు. అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులైన బోండా ఉమగారు అయితేనేం, అలాగే మా నాయకులు ఎవరెవరు ఆ రోజు ఏ కార్యక్రమాలకి, పార్టీ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అక్కడ వెళ్ళడంతో వాళ్ళపైన దాడి చేయడం, ఎన్టీఆర్ విగ్రహాలను పగలగొట్టడం, అవన్నీ మీ హయాంలోనే జరిగాయి. ప్రతి ఒక్క రోజు మాచర్లలో భయానక ఘటనలు జరగని రోజే లేదు. ఈ ఐదు సంవత్సరాలు ఓర్పుతో ఉన్న ప్రజలైతేనేం, అక్కడున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైతేనేం ఈరోజు విముక్తులై ఆయన్ను, ఆయన తమ్ముణ్ణి తిరస్కరించి భారీ మెజార్టీతో అక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించడం జరిగింది. అవన్నీ పక్కన పెడితే ఆ రోజు ఎలక్షన్ రోజు ఆ బూత్లోకి ప్రవేశించడం, అక్కడ ఈవీఎం పగలగొట్టడం, సీసీ ఫుటేజీల్లో ఎక్కడ చూసినా నిక్షిప్తమై ఉంది, అందరూ కూడా చూశాము. అలాంటి వ్యక్తిని నువ్వు ప్రోత్సహించడం, అక్కడికి పోవడం అంతటితో వదిలేయాలి. అంతేగాని అక్కడ నువ్వు అమ్మఒడి గురించో ఇంకో విషయం గురించో మాట్లాడడం చాలా విరుద్ధంగా ఉంది. ఎందుకంటే కేవలం ఈ రాష్ట్ర మంత్రివర్గం అయితేనేం ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు ఇరవై ఒక్క రోజులైంది. అంతలోనే ఇరవై ఒక్క రోజుల్లోనే ఏదో కార్యక్రమాలు చేయలేదనో, ఈ ప్రభుత్వానికి అప్పుడే చెడ్డ పేరు వచ్చిందనో నువ్వు మాట్లాడడం చాలా విరుద్ధంగా ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్రెడ్డి, నువ్వు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నావు. మనస్ఫూర్తిగా మనస్సాక్షి అనేది నీకుంటే నువ్వు ఏ విధమైన అభివృద్ధి ఈ రాష్ట్రంలో చేశావో నువ్వు బహిర్గతంగా వచ్చి బయట చెప్పాల్సిందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో కేవలం సంక్షేమ కార్యక్రమాలనే దాన్ని నెపం పెట్టేసి రాష్ట్ర ఖజానాను లూటీ చేయడం జరిగింది. ముఖ్యంగా అభివృద్ధి అనేది పడకేసింది కేవలం ఈ ఐదు సంవత్సరాల్లోనే మీ అందరి దృష్టికి తీసుకొని పోతున్నాం. ఎందుకంటే కేవలం బటన్ నొక్కుతాను బటన్ నొక్కుతానని చెప్పి నువ్వు బటన్ను నొక్కడమే తప్పక ప్రజలకు ఏ విధమైన అభివృద్ధి ఫలాలు అందించడంలో పూర్తిగా నీ ప్రభుత్వం నువ్వు ఆ రోజు విఫలమయ్యారు. ఎందుకంటే ముఖ్యంగా ఎంతో వెనుకబడిన ప్రాంతాల్లో అయితేనేం, ఈ విజయవాడ అయితేనేం, వైజాగ్ అయితేనేం, తిరుపతి అయితేనేం, ఇలాంటి నగరాల్లో కూడా అభివృద్ధి కుంటుపడింది గత ఐదు సంవత్సరాల్లోనే మేము ప్రజల దృష్టికి తీసుకొని పోతున్నాం. ఎందుకంటే కేంద్ర నిధులు కూడా తెచ్చే దాంట్లో కూడా నువ్వు విఫలమైనావు. నీ కేసుల కోసం నీ యొక్క భయం ఏదైతే నీ మనసులో ఉందో దాన్ని అణిచివేసుకుంటూ నువ్వు ఢిల్లీకి టూర్లు పోవడం తప్పక అక్కడ ఢిల్లీలో ఏ రోజు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల విషయంలో ఎక్కడా ఏ విధమైన లాభం చేకూర్చే విధంగా ఈ రాష్ట్రానికి చేయలేదని కూడా మేము చెప్తున్నాం. అలాగే ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్న ఖనిజాలైతేనేం, వనరులైతేనేం, ఏవే ఉన్నావో అన్నీ దోచిపెట్టి నీ అనుయాయులైతేనేం నీ మనుషులైతేనేం దోచుకోవడం జరుగుతూనే ఉండింది. రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా ఇసుక అయితేనేం, గ్రానైట్ అయితేనేం, లేటరైట్ అయితేనేం, అలాగే ఈ లిక్కర్ అయితేనేం అన్ని విషయాల్లో రాష్ట్ర ప్రభుత్వ ఖజానా గండి వేస్తూ నీ ఖజానా అలాగే నీ అనుయాయుల యొక్క ఖజానాను పెంచుకోవడం తప్పక ఏ విధమైన లాభం చేకూర్చడం జరగలేదు. ముఖ్యంగా ప్రజల దృష్టికి మేము ఒకటే తీసుకొని పోతున్నాం, ఐదు సంవత్సరాల్లో నువ్వు చేయవలసిన పనులన్నీ పక్కన పెట్టి కేవలం ఇరవై ఒక్క రోజుల్లోనే ఈ ప్రభుత్వము అలాగే మా ముఖ్యమంత్రి వర్యులు ఏం చేయలేదని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. అలాగే మేము చెప్తా ఉన్నాం, మేమేమైతే హామీలు ఇచ్చామో తూచా తప్పకుండా రాబోయే కాలంలో చేసేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మేము ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో ఆ కార్యక్రమాలన్నీ one by two one by one మేము చేసుకునే వస్తున్నాం. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి వర్యులు పదవి చేపట్టిన వెంటనే మొట్టమొదటిగానే ఐదు సంతకాలు చేయడం జరిగింది. నువ్వు ఏ రోజు ఒక నిరుద్యోగస్తునికి ఉద్యోగం కల్పించిన పాపాన్ని పోల్లా. ఎందుకంటే కేవలం ఈ రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థను తీసుకొని వచ్చి డిగ్రీ ఇంజనీరింగ్ చదువుకున్న విద్యార్థులకు కూడా కేవలం ఐదు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళను బానిసలుగా పనిచేయించుకున్న ఘనత ఎవరికైనా దక్కిందంటే అది నీకే దక్కింది. ఎందుకంటే ఇంజనీరింగ్ చేసిన ఒక వ్యక్తి ఎక్కడికైనా పోయి పని చేసుకునేదానికి వీలు లేకుండా నువ్వు ఇచ్చిన ఐదు వేలకే నీ పార్టీ యొక్క పబ్లిసిటీ కోసము, నీ పార్టీ యొక్క మేర్బానీ కోసము ఐదు సంవత్సరాలు ఊడిగం చేయించుకున్నారు మీరు ఆ వాలంటీర్ల దగ్గర. అలాగే ఇంకోటి చెప్తున్నా, ప్రతి ఒక్క గ్రామంలో ఎక్కడ అభివృద్ధి చేయలేదు, ఒక్క గంప మట్టి కూడా మట్టి మట్టి వేసిన పాపాను పోలేదు. పల్లెల్లో నీటి సమస్య ఉంది, అలాగే కరెంటు, అలాగే లైటింగ్ ఫెసిలిటీ ఏ గ్రామంలో లేదు. అట్టహాసంగా గ్రామాల మధ్యలోనో గ్రామాల ముందరలోనో ఒక మూడు బిల్డింగులు కట్టినంత మాత్రాన అభివృద్ధి అని చెప్పుకోవడం అది నీకే దక్కుతుంది. ఎందుకంటే ఉదాహరణకు నేను చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఎందరో లక్షలాది కుటుంబాలు వ్యవసాయంపై ఆధారపై బతుకుతున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే అది కేవలం ఆంధ్రప్రదేశే. అలాంటి రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో రైతు అనేవాణ్ణి, రైతు వ్యవస్థను నిర్వీర్యం చేసిన ఘనత ఎవరికైనా దక్కిందంటే నీకే దక్కింది. దానికి ఉదాహరణ నేను చెప్తా, నువ్వే గొప్పలు చెప్పుకుంటున్నా రైతు భరోసా కేంద్రాల విషయానికి వస్తే నేను ప్రజల దృష్టికి ఒకటే తీసుకొని పోతున్నా. గత ఐదు సంవత్సరాల్లో రైతు భరోసా కేంద్రాలన్నీ నీ కార్యకర్తలు, మీ నాయకులు ఇళ్లల్లో పెట్టి నెల నెల ఒక్కో బిల్డింగ్కు పదివేల రూపాయలు, పన్నెండు వేల రూపాయలు బాడుగు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆ బిల్డింగుల్లోనూ పెయింటింగ్ అంటూ, ల్యాప్టాప్లు అంటూ, ఫర్నిచర్ అంటూ డబ్బులు పెట్టి ఆ బిల్డింగులు షోకులు చేయడమే తప్పక ఆ గ్రామంలో ఉన్న రైతులకు ఈ రైతు భరోసా కేంద్రాల వల్ల ఏ విధమైన అభివృద్ధి జరిగిందో నువ్వు చెప్పవలసిందిగా మేము కోరుకుంటున్నాం. అలాగే ఒకటే చెప్తున్నాం, ఈరోజు నీ పరిపాలన ఎలా ఉందంటే వంట మనుషులు ఎక్కువగా ఉన్నారు, వంట సామాన్ తక్కువగా ఉన్నట్టు నువ్వు చేసింది ఏంటంటే ప్రతి ఒక్క గ్రామంలో ఉద్యోగస్తుల శాతం పెంచావు. అక్కడ ఏమైతే డబ్బు అయితేనేం, వనరులు అయితేనేం, ఏమేమి రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన వనరులను నువ్వు సమకూర్చే దాంట్లో విఫలమయ్యే గ్రామాలైతేనేం పట్టణాలైతేనేం ఈరోజు అభివృద్ధికి నోచుకోవడం పోవడం కారణం నువ్వే అని చెప్పి ఈరోజు మేము చెప్తున్నాం. అలాగే ఇంకా మా ప్రభుత్వాన్ని విషయంకి వస్తే మేము ఒకటే చెప్తున్నాం, ఏ ముఖ్యమంత్రి ఎక్కడా చేయని విధంగా ఈరోజు స్కిల్ సెన్సెస్ అనే పథకాన్ని మేము రాష్ట్రంలో ప్రవేశపెట్టాం. ఎందుకంటే ముందు ఎప్పుడు కులాలు మతాల యొక్క గణాంకనం జరుగుతూ వచ్చేది, ఏ కులంలో ఎందరుండారని, ఏ మతంలో ఎందరుండారని సెన్సెస్ తీసేవాళ్ళు. ఈరోజు విఘ్నులు పెద్దలు మా ముఖ్యమంత్రి వర్యులు స్కిల్ డెవలప్మెంట్ మీద ఒకటే ఒకటే నిశ్చయంతో ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఎవరైతే చదువుకొని ఉన్నారో చదువుకోని వాళ్ళు కూడా ఏ ఏ వ్యాపకాలపై ఉన్నారో వాళ్ళకి ఏ దాని మీద ఇష్టం ఉందో దాని మీద ఆధారపడి వాళ్ళకు బతికేదానికి, రాబోయే కాలంలో వాళ్ళకి నిధులు ఇచ్చేదానికి, వాళ్ళకు తోడ్పాటు ఇచ్చేదానికి, స్కిల్ సెన్సస్ కూడా చేసేదానికి కూడా మనం మేము సంతకం పెట్టడం జరిగింది. అలాగే ఇంకా మహోన్నతమైన కార్యక్రమం ఏది ఈ పార్టీ చేసిందో ప్రజల ముందుకు మేము తీసుకొని పోతున్నా. రాష్ట్ర ప్రజలకు ఐదు సంవత్సరాల్లో ఏ రోజు సంతోషంగా నిద్రలేని వ్యవస్థ ఇచ్చిన పుణ్యం ఈయనకే దక్కింది. నిన్నలా మొన్న ఒకటో తేదీ ఈ రాష్ట్రానికి నిజమైన పండగ. రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఏ మహిళ, ఏ వృద్ధుడు, వికలాంగుడైతేనేం, వితంతువులైతేనేం ప్రతి ఒక్కరి కన్నులలో మేము సంతోషం చూసినాం. ఎందుకంటే మాట చెప్పినట్టు నిలబెట్టుకుండే ఘనత కేవలం మా ముఖ్యమంత్రి గారికే దక్కింది. ఎందుకంటే లోటు బడ్జెట్తో మైనస్లోకి తీసుకొని పోయింది నువ్వు. ఈ రాష్ట్రాన్ని ఇరవై ఒక్క రోజు ముందు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఒకటో తారీఖు నాడు నాలుగు వేల కోట్లతో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వృద్ధునికైతేనేం వికలాంగునికైతేనేం సుమారు ఇరవై ఎనిమిది రకాల పెన్షన్లు ఇప్పించిన ఘనత కేవలం తెలుగుదేశం పార్టీది, మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుందని మేము సంతోషంగా చెప్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు చేసిన ఒక పెద్ద మనిషిని ఈరోజు నువ్వు ఏదో ఒక రౌడీ యాంటీ సోషల్ ఎలిమెంట్ను ఒక వ్యక్తిని నువ్వు పరామర్శించేదానికి వచ్చి వచ్చినోని వచ్చినట్టే పోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శించడం చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా నువ్వు ఇవి మానుకోవాలా. ఇంకా నీ టైం ఈరోజే రాలేదు. నువ్వు స్టేట్మెంట్ ఏదో ఇచ్చావు, దగ్గరలోనే దగ్గరలోనే అంటున్నావు. నీకు ఐదు సంవత్సరాలంటే అంత దగ్గర అని మేము అడుగుతున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రం యొక్క రూపురేఖలు మార్చే ఘనత ఏదైతే ఉందో అది కేవలం మా ప్రభుత్వానికే దక్కింది. చేసి చూపించేదానికి కూడా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని మేము తెలియజేసుకుంటున్నాం. ఇంకొకటి చెప్తున్నాం, నీ పరిపాలనలో అయితే ఏ ఏ శాఖల్లో ఎక్కడెక్కడ ఏ వ్యవస్థల్లో అన్యాయాలు జరిగినాయో, అక్రమాలు జరిగినాయో ఇవన్నిటికీ వెలుగుతీసే పనిలో తెలుగుదేశం పార్టీ మా ప్రభుత్వం ఉంది ఉంది ఉందని మీ అందరి ముందర చెప్తున్నాం. మేము నీలాగా విధ్వంసకారులం కాదు. నీలాగా బిల్డింగులు కూల్చడం, నీలాగా ఎదిరించిన వాళ్ళని చంపడం, నీలాగా ఎక్కడెక్కడ ఏ ఏ వ్యవస్థలను మేనేజ్ చేసుకుంటూ నీ యొక్క అరాచక పాలన కంటిన్యూ చేయడం మా వల్ల కాదు. మేమైతే ఏ విధమైన మ్యాండేట్ ప్రజలు మాకిచ్చారో గౌరవంగా దాన్ని సద్వినియోగం చేసుకొని రాబోయే కాలంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొని పోతాం. అలాగే పెద్దలు మా ముఖ్యమంత్రి వర్యులు మాకు క్యాబినెట్కి అయితేనే మా ఎమ్మెల్యేలకైతే ప్రతి ఒక్కరికి ఒకటే సూచన ఇస్తున్నారు, గత ప్రభుత్వం చేసిన తప్పులు మనం చేయకూడదు, తప్పకుండా ప్రజల యొక్క మన్ననలు పొందాలి. ఈరోజు మనం ఇంత అద్భుతమైన విజయాన్ని చేకూర్చిన ఈ రాష్ట్ర ప్రభుత్వం, సారీ ఈ రాష్ట్ర ప్రజలకు మనం రుణంలో ఉండాలి కాబట్టి అభివృద్ధి చేసి చూపించాలని చెప్తా ఉన్నారే తప్పక ఏ విధమైన దుర్మార్గాలు దాడులు చేయడం మా పార్టీ వల్ల, మా కార్యకర్తల వల్ల, మా నాయకుల వల్ల కాదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్రెడ్డి అతి త్వరలో నువ్వు జైలుకు పోయే రోజు ఆసన్నమైంది. అది మాకే కాదు, నీ మనస్సాక్షికి కూడా తెలుసు. నువ్వు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు పాత తప్పులు కప్పుపుచ్చుకుంటా వచ్చినావు. ఇప్పుడు నీ పదవి కూడా ఊడింది. నువ్వు ఈరోజు ఒకటే చెప్తున్నావు, నలభై పర్సెంట్ ప్రజలు నాకు ఓట్లు వేసినారు ఓటర్లు అని చెప్తున్నావు. విజయము విజయమే, పరాజయం పరాజయమే, అది గుర్తించుకోవాలా. మేము పది పర్సెంట్ ఓట్లతో కాదు ఓడిపోయిండేది, సుమారు పదహారు పర్సెంట్ చిలుకు ఓట్లతో కూటమి బీజేపీ అయితేనేం జనసేన టీడీపీ పార్టీకి ఈ భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో ఎప్పుడు జరగని విధంగా మాకు ఈ ఆధిక్యం రావడం జరిగింది. ప్రజలు మమ్మల్ని ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టడం జరిగింది. అది నువ్వు గమనించాలి. అంతే తప్పక ప్రజల దగ్గర సింపతి కొట్టేసేదానికో ఇంకో దానికో నువ్వు ఇలాంటి అవాకులు చవాకులు పేలడం మానుకోవాలా. ఎందుకంటే ఈరోజు ఈ ఘటనలు అని చెప్తున్నావు, ఈ ఘటనలు జరుగుతూ ఉండేది ఏదో సచ్చిలుల మీద కాదు. మొన్న ఇంట్లో గృహ నిర్బంధమైన ఎంపీ గురించి మీ ఎంపీ గారే చెప్తున్నారు, ఏదో ఆయన దేశోద్ధారకుడు, పుంగనూరులో జరిగిన ఘటనను వాళ్ళ కార్యకర్తలను పరామర్శించేదానికి, కార్యకర్తల మీటింగ్కు వెళ్ళేదానికి నేను పోతా ఉంటే పోలీసు వాళ్ళు నన్ను ఆపారని ఆయన చెప్తున్నాడు. నేను ఈరోజు మీకు చెప్తున్నా, గత ఐదు సంవత్సరాల్లో ఏ రోజైనా చట్టపరంగా ప్రతిపక్షానికి ఇవ్వాల్సిన గౌరవం మీరు ఇచ్చారా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే ఏ రోజు మీరు ఒక ప్రతిపక్షానికి ఇచ్చే గౌరవం ఇవ్వలేదు కాబట్టి ఈరోజు మీకు ప్రతిపక్ష హోదా కూడా లే లేకుండా చేయడం కేవలం ఈ రాష్ట్ర ప్రజలకే దక్కింది. అది మీరు గమనించల్లా. ఎందుకంటే మాకు ప్రతిపక్ష హోదా ఉన్నా కూడా మీరు అది గమనించలేదు. ఈరోజు మీకు ప్రతిపక్ష హోదా లేకున్నా కూడా మేము గౌరవిస్తున్నాం. అదే గౌరవంతోనే మిమ్మల్ని మొన్న అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసే వచ్చిన రోజుటికి అదే గౌరవంతో మీకు అందరికంటే ముందు మిమ్మల్ని ప్రమాణ స్వీకారం చేయించే విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకునింది. అది అది మా విఘ్నత, మా ప్రభుత్వం యొక్క గొప్పతనం అని నీకు తెలియజేస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, నువ్వు ఆ రోజు చేసిన పాపాలు ఏవైతే ఉన్నాయో ఆ పాపాలే ఈరోజు పండి పుట్టలుగా బయటకు వచ్చి నీ యొక్క పతనానికి దారితీస్తాయే తప్పక ఈ ప్రభుత్వంలో ఎక్కడ కక్ష సాధింపు అనేది ఉండదని మేము తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మొన్న ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఏ వ్యక్తులైతే అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారో వాళ్ళందరికీ చట్టపరంగా చర్యలు తీసుకునే దానికి రాజ్యాంగ వ్యవస్థ ఉంది, న్యాయస్థానాలు ఉన్నాయి. కాబట్టి మేము దానిలను గౌరవించే వాళ్ళపై వదిలాము తప్పక ఏ విధమైన అధికారాన్ని మా చేతుల్లోకి తీసుకోవడం లేదని మేము మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి మేము చెప్తున్నాం, ఆ రోజు మా నాయకులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉంటే మీరు చేయని అవమానాలే లేవు. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, ఆ రోజు పుంగునూరు ఘటన, అంగళ్ళు ఘటన విషయంలో నేను కొన్ని ప్రజల దృష్టికి తీసుకొని పోదలిచాం. ఎందుకంటే నేను అదే ప్రాంతానికి చెందినవాడిని కాబట్టి కొన్ని మీకు చెప్పాలి. ముఖ్యంగా ఒక ప్రతిపక్ష నాయకుని హోదాలో ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులో జరుగుతున్న అవకతవకలు అయితేనేం నిధుల లేమి గురించి ప్రస్తావించేదానికి ఆ రోజు ఆ ప్రోగ్రామును పెట్టుకుంటే కేవలం పోలీసులను అడ్డం పెట్టుకొని నీ రౌడీలపై దాడి చేయించిన దాష్టికం నీకే దక్కింది. ఆ రోజు నువ్వు అక్కడ ఏ విధంగా నీ గూండాలైతేనేం మీ మనుషులైతేనేం రాళ్ల దాడి చేశారో ప్రజలందరూ గమనించారే. కాబట్టి ఇలాంటి సంఘటనలు అన్నీ ఒక గుప్పెట్లో పెట్టుకొని ఇవన్నీ చూసిన ప్రజలే మిమ్మల్ని తిరస్కరించారే తప్పక మరెవరు కాదని మీకు హితవు తెలుపుతున్నాం. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, ఆ రోజు రాష్ట్ర ప్రజలు అలాగే టీడీపీ కార్యకర్తలు మీరు ఏ విధంగా హింసించారో అందరికీ తెలుసు. అప్పుడు అధికారాన్ని పోలీసులను అడ్డం పెట్టుకొని ఏ విధంగా మీరు భూములు కాజేశారో, క్వారీలు కాజేశారో, ఇసుకంతా తరలించారో, భూగర్భ జలాల కానించి అన్ని వనరులు మీరు మీ యొక్క మీ యొక్క అనుయాయులకు మీరు దక్కించుకోవడం తప్పక ప్రజలకు ఏ విధమైన మేలు చేయలేదు. కాబట్టి ఈరోజు మీవన్నీ అనుభవిస్తున్నారని అందరి ముందర నేను తెలియజేసుకుంటున్నా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి చిట్ట చివరిగా మేము ఒకటే చెప్తున్నాం, నీకు ఐదు సంవత్సరాల కాలం ఉంది. ఐదు సంవత్సరాల్లో నీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజల్లేకు రా. ప్రజలకు ఈరోజు ఎవరైతే అధికారంలో ఉన్నామో మేము చేసే తప్పులను శాంతియుతంగా రాజ్యాంగబద్ధంగా ఏమైనా ప్రశ్నించే విధంగా ఉంటే ప్రశ్నించే తప్పక ఇలాంటి అవాకులు చవాకులు మా ప్రభుత్వంపై మా ముఖ్యమంత్రి గారిపై పేల్తే మేము సూచి చూసి ఉండే ప్రసక్తే లేదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తెలియనట్టు కపట నాటకాలు ఆడుతున్నారు. ఆయన చుట్టే దొంగలను, రౌడీలను, అలాగే డెకాయిట్లందరినీ పెట్టుకొని ఏదో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనేం నాయకులైతేనేం వాళ్ళపై దాడి చేస్తున్నారని ఆయన చెప్తా ఉన్నాడు. దీనికి ఉదాహరణ ఒకటే, గురుగింద గింజ సామెత అంటారు. ఆ సామెత ఆయన చెప్తున్నాడు. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే ఇలాంటి వ్యవస్థను సృష్టించిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డే. ఈరోజు మేము ఎక్కడ చూసినా మా నాయకులైతేనే మేమైతేనేం అందరినీ శాంతియుతంగా ఒకటే చెప్తున్నాం, గత ప్రభుత్వం చేసిన తప్పులు మనం చేయకూడదు. అప్పుడు తప్పు చేశారు కాబట్టి ఈరోజు ప్రజలు వాళ్ళందరినీ దూరం పెట్టడం, ఆయన స్థానాలు కూడా పదకొండుకు దించి అపోజిషన్ పార్టీ లీడర్లే కూడా కాకుండా అసెంబ్లీకి రాకుండా చేసింది ఆ రాష్ట్ర ప్రజలే కాబట్టి వాళ్ళకే వదిలేద్దాం, మనం శాంతియుతంగా సన్మార్గంలో పోవాలని మేము చెప్తా ఉంటే ఆయన ఏదో మేమే ఈ రౌడీజం చేస్తున్నట్టు చెప్తున్నాడు. దయచేసి గ్రహించల్లా, నువ్వు అంత గొప్పలుగా చెప్పుకునేవానివి ఆ రోజు ఆ బుద్ధి ఎక్కడ పోయిందని నేను చెప్తున్నా. ఆ రోజు పోలీసులను అధికారులు నువ్వు నీ దగ్గర పెట్టుకొని ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై దాడి చేయించి చంపించిన ఘనత నీకే దక్కిందా లేదని నేను అడుగుతున్నా.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా అక్కడ అన్యాయం జరిగింది.
సోదరులారా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించి చెప్తే నవ్వుతారు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మాచర్లను కొడతానంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వెంకటరామిరెడ్డి గురించి వస్తుంది. ఎందుకంటే ఒక నియంతల్లాగా అన్నా తమ్ముళ్ళు నాలుగు పర్యాయాలు ఎమ్మెల్యేగా ఆ నియోజకవర్గ ప్రజలు గెలిపిస్తే వాళ్ళు చేసింది ఏంటంటే, ఎప్పుడు ఎవరైతే వాళ్ళను వ్యతిరేకిస్తారో, అలాగే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఉంటారో, ఎవరన్నా ఆర్థికంగా బలపడతా ఉంటారో అలాంటి వాళ్ళందరినీ గమనించడం, వాళ్ళపై దాడి చేయడం, వాళ్ళ ఆస్తులు లాక్కోవడం, ఇలాంటి చర్యలు చేసింది వాళ్ళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి కుటుంబమే. మాచర్ల అనే ప్రాంతము నాగార్జున సాగర్ కాలువ పక్కలుండే సస్యశ్యామలంగా ఇరిగేషన్ చేయించుకునే ప్రాంతం ఏదన్నా ఉందంటే మాచర్ల. అలాంటి మాచర్లను ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా వేలిన వీరు ఏ విధమైన అభివృద్ధి చేసే పదంలో నడిపించలేదు. ముఖ్యంగా రైతులకు సంబంధించి ఇరిగేషన్ పరంగానైతేనేం, అక్కడున్న వ్యాపారస్తులకు అయితేనేం, అక్కడున్న నిరోగుద్యులకు నిరు నిరోగ నిరుద్యోగులకైతేనేం ఏ విధమైన ఫ్యాక్టరీలు అయితేనేం అక్కడ ఏ సంస్థలు తెచ్చేదానికి ఏ రోజు వాళ్ళకు ముందుకు రాలేదు. ఎప్పుడు వాళ్ళ యొక్క నియంతృత్వాన్ని కాపాడుకునేదానికి, పై చేయి ఉండేదానికి అక్కడున్న టీడీపీ సానుభూతి పరులను చంపడం, భయాందోళన సృష్టించడం, వాళ్ళు ఆర్థికంగా ఎదగడం తప్పక ఏ విధమైన అభివృద్ధి అక్కడ చేయలేదు.